రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే మానవ జాతి వికాసం, యేసే మానవ నీతి విలాసం, యేసే పతిత పావన నామం, భాసుర క్రైస్తవ శుభనామం. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే దేవుని ప్రేమ స్వరూపం, యేసే సర్వేశ్వర ప్రతిరూపం, యేసే ప్రజాపతి పరమేశం, ఆశ్రిత జనముల సుఖవాసం. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే సిలువను మోసిన దైవం, యేసే ఆత్మల శాశ్వత జీవం, యేసే క్షమాపణాధికారం, దాసుల ప్రార్థన సహకారం. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే సంఘములో మన కాంతి, యేసే హృదయములో ఘన శాంతి, యేసే కుటుంబ జీవన జ్యోతి, పసిపాపల దీవెన మూర్తి. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, సితారనాదముతో ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే జీవన ముక్తికి మార్గం, యేసే భక్తుల భూతల స్వర్గం, యేసే ప్రపంచ శాంతికి సూత్రం, వాసిగా నమ్మిన జన స్తోత్రం. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితారనాదముతో ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితారనాదముతో ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే మానవ జాతి వికాసం, యేసే మానవ నీతి విలాసం, యేసే పతిత పావన నామం, భాసుర క్రైస్తవ శుభనామం. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితారనాదముతో ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే దేవుని ప్రేమ స్వరూపం, యేసే సర్వేశ్వర ప్రతిరూపం, యేసే ప్రజాపతి పరమేశం, ఆశ్రిత జనముల సుఖవాసం. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితారనాదముతో ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి.
ఏసే సిలువను మోసిన దైవం, ఏసే ఆత్మల శాశ్వత జీవం, ఏసే క్షమాపణాధికారం, దాసుల ప్రార్థన సహకారం. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. ఏసే సంఘములో మన కాంతి, ఏసే హృదయములో ఘన
అంతా దేవుడు కృపతో నింపబడిలాగున జరగబోతున్న ఆ యొక్క సువార్త కూడికల్లో ఈ ప్రాంతానికి దేవుడు ఆశీర్వాదం దేవుడు అనుగ్రహించులాగున ఈ నీలపల్లి, ఈ యానం పరిసర ప్రాంతాలంతా కూడా అనేక మంది విడుదల పొందడానికి చీకటి శక్తుల నుండి, అంధకార శక్తుల నుండి, భయంకర వ్యసనముల నుండి, పాపము నుండి, శాపము నుండి సంపూర్ణంగా విడుదల పొంది జీవపు వెలుగు వారి జీవితంలో నింపబడుటకు దేవుడు కృప అనుగ్రహించులాగున అందరూ హృదయాలతో స్తోత్రాలు ప్రార్థన చేద్దాం.
ఏసే జీవన ముక్తికి మార్గం, ఏసే భక్తుల భూతల స్వర్గం.
యేసు రక్తములను జయము, ప్రార్థనలను జయము. ప్రతి ఒక్కరు జెండా పైకి చూపాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
ర్యాలీలో ప్రభా నాయన స్తోత్ర, ఈ దండయాత్రలో ప్రభా సంఘమును సహవాసాన్ని ప్రభా అయ్యా నాయన స్తోత్రాలు మహిమార్థముగా ప్రభా దాసుని వాడుకున్న విధానం బట్టి నీకు వందనాలు ప్రభా. నీ కొరకైనటువంటి ప్రభా ప్రతినిధులుగా ప్రభా నాయన యుద్ధ సైన్యము వలె ప్రభా అయ్యా నీ నామమును ప్రభా ఘనపరచడానికై ప్రభా నాయన మమ్మల్ని వాడుకున్న విధానం బట్టి నీకు వందనాలు. మహిమార్థంగా నువ్వు జరిగించుకున్నావు ప్రభా. అయ్యా చంటి బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకును కూడా ప్రభు నాయన స్తోత్రాలు ప్రభా పాలు పంచుకుని ఉంటుండగా ప్రభా అత్యధికమైన దీవెన వర్షములు నాయన బిడ్డల మీద నాయన మీరు కుమ్మరింప చేయమని నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా మరి ముఖ్యంగా అయ్యా 9, 10, 11 తారీఖుల్లో ప్రభా జరగబోతున్నటువంటి ఈ సత్య సువార్త సహవాస కూడికలకు ప్రభా అయ్యా నాయన ఈ స్థలమును ప్రభా మీరు నిర్ణయించుకున్న విధానమును బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ స్థలమును పరిశుద్ధపరచండి అయ్యా. నలుమూలల నీ రక్షణ కంచెని మీరు ఉంచండి. నీ దేవదూతలు నాయన స్తోత్రాలు కావలి ఉంచండి ప్రభా. అయ్యా నాయన నీ యొక్క నాయన ప్రత్యేకమైన అగ్ని అభిషేకమును ప్రభా ఈ స్థలమందు దింపమని నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ఇక్కడ నాయన స్తోత్రాలు చేతలు ప్రతి కార్యములో ఆ స్టేజ్ మొదలుకొని చివరి కుర్చీ వరకును కూడా ప్రభా ప్రతి విషయంలో కూడా ప్రభా నాయన స్తోత్రాలయ్యా నీ సన్నిధిని నాయన సమృద్ధిగా మాతో ఉంచి నీ ఆత్మీయ కార్యములు మా మధ్యన మీరు జరిగింపజేయమని నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ఈ సువార్త ద్వారా అనేకులను ప్రభు నాయన స్తోత్రాలు ప్రభా ఆకర్షితులుగా ప్రభు నాయన స్తోత్రాలయ్యా ఈ ప్రకటనలో 3 దినాలు కూడా ప్రభా అయ్యా మహిమ కలిగిన నీ సేవా పరిచర్య నీ తేజో మహిమ నిలుచు స్థలముగా ఈ స్థలాన్ని ప్రత్యేక అభిషేకముతో అభిషేకించబడి ప్రభా. అయ్యా, నీ హస్తాలకు మేము అప్పగిస్తున్నాం ప్రభా. అయ్యా, ఇక్కడికి నాయన కూడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డలతో కూడా ప్రభా, అయ్యా రాజా, నాయన ఎవరు ఏ అవసరతలు కలిగి ప్రభా ఈ ప్రాంగణంలో ప్రభా అడుగుతున్నారు, ప్రతి ఒక్క బిడ్డతో నాయన స్తోత్రాలయ్యా. నీ వాక్యం చేత దర్శించమని నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా, స్వస్థతలు దయచేయండి, ఆశ్చర్య అద్భుత కార్యములు దయచేయండి ప్రభా. అయ్యా, రక్షణ లేని బిడ్డలకు రక్షణ, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసులు దయచేయండి అయ్యా. ప్రత్యేకమైన నూతన అభిషేకములు ప్రభా ఈ ప్రాంగణమంతా నింపమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నామయ్యా. మహిమ కలిగినటువంటి ఆహ్లాదకరమైన నీ యొక్క నాయన స్తోత్రాలయ్యా. అయ్యా, పాటల పరిచర్యలో కూడా మీరుండి ప్రభా. ఓ నాయన బిడ్డలను వాయిద్యకారులు ప్రభా, జరుగుతున్న ప్రతి ఒక్క ఏర్పాటులో కూడా పరిశుద్ధాత్మ దేవా నీ యొక్క నాయన సర్వాధ్యక్షకుడిగా ప్రభా మీరై ఉండి ప్రభా సమస్త కార్యములను కూడా ప్రభా మీరు జరిగించుకోమని అయ్యా రాజా నన్ను దేనదాసులు కూడా అభిషేకించండి అయ్యా. అయ్యా, తగిన ఆలోచన శక్తిని ప్రభా అయ్యా నాయన బిడ్డకు మీరు దయచేసి ప్రభా సమస్తములో కూడా నీవు నావనే ధైర్యమే ఈ ఆత్మీయాత్రలో ప్రభా ప్రతి అడుగు ముందుకు వేయించుంటుండగా ఈ సేవ నీది, పరిచర్య నీది ప్రభా. భారభరితమైన సేవా పరిచర్యలో ప్రతి బిడ్డను పాలు భాగస్తులుగా ప్రభా బలపరిచి అభిషేకించి దృఢపరిచి నువ్వు వాడుకోమని ప్రభా సమస్తములో కూడా మీ నామమునకే మహిమను చేకూర్చుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్. జరిగిన ఈ యొక్క సువార్త పరిచర్యను ఆశీర్వాదంగా జరిగించారు. జరగబోయే సత్య సువార్త కూడికలు కూడా ఆశీర్వాదం జరిగించి బలపరిచి ఈ ప్రాంతానికి ఆశీర్వాదకరంగా, యానం పట్టణానికి, నీలపల్లి గ్రామానికి ఆశీర్వాదకరంగా మార్చి మీరే సమస్తములు మహిమ తెచ్చుకోమని ఇక్కడ వాడబడిన ప్రతి ఒక్క పాదాలని ఆశీర్వాద సుందర పాదాలుగా మార్చి ప్రయాసపడిన ప్రతి బిడ్డను తండ్రి అత్యధికముగా దీవించి ఆశీర్వదించి వారి వారి గృహాలకు బిడ్డలు వెళ్తుండగా సురక్షితంగా మీరు సమకూర్చండి అయ్యా తండ్రి. వారి వాహనాల చుట్టూ ఈ కంచె వేసి సమస్తములో మహిమ ఘనత ప్రభావం పొందుకోమని ఈ గ్రౌండ్ ప్రేయర్ మీరు ఆశీర్వదించారు. జరగబోతున్న ప్రతి ఏర్పాట్లోని కృప తోడించారు. వాతావరణం స్వాధీనపరచుకోండి. నీ మహిమ, నీ మహిమ ఇక్కడ బలముగా అయ్యా తండ్రి స్థలంలో దిగి వచ్చుటకు సహాయం అనుగ్రహించమని అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్త సంపూర్ణ విజయం. అపవాది క్రియలను నాశనం. మన తండ్రి అయిన దేవాదేవుని యొక్క ప్రేమ, కుమారును ప్రేక్ష ప్రభు యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఇక్కడ కూడిన మనందరకు ఆయన రాకడ పర్యంతరము సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా. అమ్మ అందరూ కూడా వచ్చి చక్కగా కూర్చోండి, మీకు స్నాక్స్ ఇస్తారు. మీరు తీసుకున్న జెండాలు.